ఫ్రెండ్స్, మనం ఈరోజు కొత్త ఓటర్ ఐడి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫస్ట్ మనం ప్లే స్టోర్కి వెళ్ళి NVPS mobile app అని క్లిక్ చేశాక మనకు ఇక్కడ ఓటర్ హెల్ప్ లైన్ అని ఒకటి ఆప్షన్ వస్తుంది మనకు. అది క్లిక్ చేయాలి. చేశాక మనం డౌన్లోడ్ చేసుకోవాలి యాప్. అది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ అఫీషియల్ యాప్ ఇది. చేశాక మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ అయ్యాక మనకి ఇక్కడ సమ్ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ మనం ఏం చేయాలంటే డౌన్లోడ్ ఈ ఎపిక్ కార్డ్ అని ఉంది కదా, అది డౌన్లోడ్ చేసుకోవాలి మనం. అది క్లిక్ చేయాలి మనం. నేను క్లిక్ చేస్తున్నాను. చేశాక ఇక్కడ మేము మొబైల్ నెంబర్ ఇవ్వాలి, పాస్వర్డ్ ఇవ్వాలి. ఇన్ కేస్ మొబైల్ నెంబర్ అంటే మీరు అప్పుడు ఓటర్ ఐడికి ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో అదైనా సరే, ఏ నెంబర్ అయినా సరే మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ గుర్తు లేకుంటే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ కదా, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే చూద్దాం మనం ఒకసారి. ఓకే, మనం లాగిన్ చేసుకున్నాక మనము డౌన్లోడ్ ఈ ఎపిక్ క్లిక్ చేసుకున్నాక మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. Yes I have EPIC number, yes I have form reference number. మనం ఏం చేయాలంటే ఎపిక్ నెంబర్ మీద క్లిక్ చేయాలి మనం. చేశాక ఇక్కడ మీ అంటే ఎపిక్ నెంబర్ అంటే మీ ఓటర్ ఐడి నెంబర్ ఎంటర్ చేయాలి. చేశాక ఇక్కడ మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోవాలి. డీటెయిల్స్ ఎంటర్ చేశాక మీ నేమ్ వస్తుంది. డైరెక్ట్ క్లిక్ చేయగానే మీకు లేటెస్ట్ ఓటర్ ఐడి డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ప్రింట్ తీసి పెట్టుకుంటే సరిపోతుంది, లేకుంటే మీరు మెయిల్లో కూడా సేవ్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.